బ్రో ఏంటి అవతారం అని చెప్పేసి అంటారా? నిన్నటి వీడియోలో చెప్పా కదా భయ్యా, ఒక పెద్ద బ్యాక్ స్టోరీనే ఉంది ఎక్కడికి వచ్చాము అని చెప్పేసి దాని గురించి. అయితే హైదరాబాద్ నుంచి మేమైతే భద్రాచలం వచ్చామన్నమాట. ఇగో ఇదే కారులో వచ్చాము. ప్రయాణం అయితే హ్యాపీగా సాఫీగానే సాగిపోయింది. ఈ ప్లేస్ చాలా పాపులర్ అండ్ ప్రసిద్ధమైనది కూడా. సీతారాములు ఎప్పుడైతే వనవాసానికి వచ్చారో ఈ ప్రదేశంలో బస చేశారని చెప్పేసి చాలా మంది నమ్ముతారనమాట. ఈ రాళ్ళేంటి భయ్యా చూపిస్తున్నాం అని చెప్పేసి అని చెప్పేసి వనవాసం చేసే టైంలో సీతాదేవి చీరలు ఇక్కడే ఆరేసేవారు అని చెప్పేసి, ఆ చీరలు ఆరేసినప్పుడు ఇక్కడ చారలు పడ్డాయి అని చెప్పేసి, ఇగో ఈ రాళ్ల మీద మనకు కనిపిస్తున్న చారలు అవే అని చెప్పేసి చాలా నమ్మకం అన్నమాట.
అంటే
నేను కూడా చాలా దగ్గర నుంచి పరిశీలిస్తే ఆ రాళ్ల మీద మొత్తం చారలు ఉన్నాయన్నమాట. అప్పట్లో చీరలు ఆరేసేవారు అని చెప్పేసి అన్నారు. ఇక్కడ నుంచి చిన్న కొలం లాగా ఉంది భయ్య, ఆ కొలం దాటేసుకుని అవతలకి వెళ్తే చిన్న సీతాదేవి విగ్రహం లాగా పెట్టారు. చాలా మంచిగా ఉంది. బయట చూసుకుంటే విపరీతమైన వేడి, ఆ నీళ్ళలో దిగితే కాళ్ళు అయితే వావ్, ఏదో ఐస్ గడ్డలో పెట్టినట్టే ఉండింది అనమాట నాకు. అలా కిందకు వచ్చేసి నీళ్ళని టచ్ చేస్తే చాలా చాలా బాగుండింది. చెప్పాను కదా ఇక్కడ అదే విగ్రహం అనమాట. అయితే ఆ విగ్రహం వెనకాల ఉయ్యాలు ఉంది కదా, అందులో పిల్లలు లేని వాళ్ళు ఏమైనా వేస్తే పిల్లలు పుడతారని చెప్పేసి గట్టిగా నమ్ముతారంట. మరి అమ్మో ఇంకా ఈ ఎండలకి తట్టుకోలేక మనమైతే మంచి చల్లటి నిమ్మ సోడా అయితే ఒకటి తీసుకుని గటా గటా అని చెప్పేసి తాగేసాము. అయినా నుంచి వచ్చాక జస్ట్ వన్ డే లోనే ఈ ట్రిప్ కి అయితే మేము స్టార్ట్ అయిపోయాం అనమాట. ఈ ట్రిప్ కి జస్ట్ నేను, మా మమ్మీ, మా డాడీ అండ్ మా అక్క నలుగురమే వచ్చాము, మా కోర్ ఫ్యామిలీ అనమాట. మరి ఇప్పుడు ఎందుకు సడన్ గా వచ్చారు భయ్యా అని చెప్పేసి అంటే, మా మమ్మీకి ఇది చిన్నప్పటి నుంచి ఇక్కడికి రావాలని చెప్పేసి కోరిక అని చెప్పేసి అంటే, అది కూడా మేము నలుగురం రావాలని చెప్పేసి కోరిక అంటే, అందుకనే అందరం కలిసేసి అయితే వచ్చేసాము ఈ బిజీ టైంలో కూడా. అది భయ్యా మేము వచ్చిన సారాంశం అయితే. మీరు కూడా కుదిరితే మీ ఫ్యామిలీతో అలా ఒక ట్రిప్ వేసేసి సబ్స్క్రైబ్.